హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను రేపొద్దునకి టిఫిన్కి ప్రిపేర్ చేస్తున్నానండి. గారె వేద్దామని. కొంచెం మినపప్పు సరిపోతుందండి మాకు, అందుకని కొంచెం ఒక అర గ్లాసు మినపప్పు గిన్నెలో వేసి నానబెట్టాను. ఉదయాన్నే చక్కగా నానిపోయింది. నైట్ నానబెట్టానండి, ఉదయాన్నే చక్కగా నానిపోయింది. నానిపోయిన మినపప్పుని శుభ్రంగా కడిగేసి, అంటే పొట్టుతో ఉంచవచ్చు, కొంచెం పొట్టు తీసేసాను అనమాట. పొట్టు తీసేసి శుభ్రంగా కడిగేసుకొని మిక్సీ పట్టేసి, నేను వేసే గారె ఎలా అంటే ఓ పెద్దగా గట్టిగా రుబ్బేసి ఉత్తి మినపప్పుతో కాదండి, నేను సూజీ రవ్వ వేస్తాను. ఇదిగోండి, సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ అంటారు, లేదంటే తెల్ల ఉప్మా రవ్వ అంటారు. సూజీ అని మీకు చూపిస్తున్నాను చూడండి. ఆ రవ్వ కొంచెం వేస్తానండి, బాగుంటాయి గారెలు. చూడండి చక్కగా కలుపుతున్నాను. కలిపి పక్కన పెట్టుకుంటాను, ఒక పావు గంట పక్కన పెట్టి ఉంచాలి. నేనే వీడియో తీసుకుంటాను కదండి, కొంచెం ఒక చేత్తోనే కలుపుతున్నాను. తర్వాత మా అబ్బాయికి ఈరోజు సెలవు అని చెప్పి మా బాబు వచ్చాడు, స్కూల్ లేదు ఈరోజు, నేను తీస్తానమ్మా అని చెప్పి పట్టుకున్నాడు ఫోన్ని. బాగా కలిపి ఒక పావు గంట పక్కన పెట్టిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని, కొంచెం ఆయిల్ సరిపోతుందండి, కొంచెం ఆయిల్ వేసేసి గారెలు వేసేస్తున్నాను. అది సరిగ్గా రాని గారి, అది మామూలుగా పునుగులాగా వేద్దాం అనుకున్నాను. అంటే కొంచెం పొయ్యి దగ్గర పెడతాను ఒకటి, అదనమాట. గారెలు వేసేసాను, పక్కన చట్నీ చేసేసానండి, పల్లీ చట్నీ. ఆ వీడియో నేను యాడ్ చేయలేదు ఇప్పుడు, అది అందరికీ తెలియాల్సిన ఏముందండి, అందరికీ తెలుసు కదా పల్లీ చట్నీ. అలాగే అంటే వేరుశనగ గుళ్ళు చట్నీ చేసేసాను. తాలింపు పెట్టేసి పక్కన పెట్టాను. మా అబ్బాయి చేస్తున్నాడు చూసారండి ఎలా చేస్తున్నాడో వీడియో. కొంచెం మినపప్పుతోనే నలుగురికి వస్తుందండి. అర గ్లాస్ మినపప్పుతో నలుగురికి గారెలు వేసేసుకోవచ్చు, సరిపోయిద్ది కూడా మనకి. ఇంకెక్కువైపోయిద్ది మాకైతే. ఎన్నైనా తింటామండి, టిఫిన్లానే తినాలి కదా, అలా అనమాట. తీసి పొయ్యి దగ్గర పెట్టేశాను. గారెలు వేసి తీసేసి, మా ఆయనగారు టైం అయిపోతుందని షాప్కి వెళ్ళాలని చెప్పి కంగారు పడుతున్నారు, లేట్ అయిపోతుందని చెప్పి గబగబా ముందు ఆయనకి మాత్రం వేసేసాను. ఈ చేత్తో కలుపుతున్నాను, ఈ చేత్తో తీస్తున్నాను అనుకుంటారేమో, అదిగో చేతికి పిండి వేస్తున్నాను కదా, మళ్ళీ కడుక్కుంటాం మళ్ళీ తుడుచుకుంటాం అలాంటి పనులు ఏం చేయనండి. ఒకసారి పట్టుకున్నానంటే మొత్తం అయిపోవాల్సిందే పని. ఆ చేత్తో వేస్తాను, ఈ చేత్తో తీసేస్తాను అనమాట. రెడీ అయిపోయినాయి ఆయనకి. ముందు ఆయనకి వేసేస్తే ఆయన్ని షాపుకి పంపించేసిన తర్వాత మిగతా మేము వేసుకొని తింటాం అనమాట. ఈరోజు బాబుకి స్కూల్ లేదు కాబట్టి కొంచెం టైం అయినా పర్వాలేదు, ఆయనకి టిఫిన్ ప్రిపేర్ చేసేసి ఇచ్చేసాను. ఆయనకి ఇస్తుంటే చూడండి, ఆయన్ని ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి అంటే అన్నీ సైగలే చేశారు ఆయన.
ఇదేం మొదటిసారి ఏం కాదులేండి అది. అవి ఇష్టంగానే తింటారు. అలా వేస్తే చక్కగా తింటారనమాట గారెలు మా ఇంట్లో. ఓకేనండి, బాయ్.